మనిషి రిటైర్డ్ అయిన తర్వాత, అంటే విశ్రాంత జీవనం తర్వాత ఎంత మహానగరంలో ఉద్యోగం చేయని గాక స్వంత ఊరికి వెళ్ళి పది బై పది ఒక చిన్న రూము, ఒక కిచెన్ సెటప్ ఉండి సో ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఊర్లలో ఉండే ప్రయత్నమే చేస్తాడు. పెద్ద ఇల్లు ఉండే అవసరం లేదు. పది బై పన్నెండు ఒక చిన్న బెడ్రూము, ఒక చిన్న హాలు, ఒక కిచెన్ ఉంటే చాలు. అక్కడ డాక్టర్ల వ్యవస్థ లేకపోని గాక అదొకటి మాత్రం ఉన్నది, అది సమస్యనే అది. కాకపోతే అది లేకున్నా కూడా అక్కడనే ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఉన్న ఊర్లో, పుట్టిన ఊర్లో ఏదైతే ఉన్నదో ఉంటే బాల్య స్నేహితులు ఉంటారు, సమకాలీకులు ఉంటారు, తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా తెల్లారు లేవంగానే మన సిటీలోనైతే ఎవడు పట్టించుకోడు, కానీ ఇంటి ముందర ఇల్లు కస, ఇంటి కస అంటారు కదా, అది కస ఉడవకుంటేనే వాళ్ళకి అనుమానం వస్తుంది, ఎందుకు ఇవాళ ఎందుకో ఊడవలేదు, ఆరోగ్యం మంచిగా లేదా అయింది అని. ఓ పది పన్నెండు దాకా చూస్తారు, ఒక రోజు చూస్తారు, రెండో రోజు పోయి తలుపు కొట్టి ఏంటండి ఏంది విషయం అంతా బాగేనా అని పలకరిస్తారు. ఇది ఊర్లలో ఉంటుంది. ఊర్లలో ఉండడానికి కారణాలు ఇవి. తర్వాత మంచి చెడు ఎవడేం సమస్యలు ఎవరిది సాల్వ్ చేయరు, కానీ ఒక మాట, ఎలా ఉన్నావు, ఎటో పోతున్నావు, ఇటువంటి మాటలు ఉంటాయి. ఈ పలకరింపు మాటలు ఇదే మెడిసిన్. ప్రతిదానికి మందులు వేసుకుంటేనే మెడిసిన్ అనేది అది మూర్ఖత్వం. అది ఊర్లలో ఇది దొరుకుతుంది. కాకపోతే ఇవాళ రేపు ఫెసిలిటీస్ ఉన్నాయి, పైసలు దొరుకుతున్నాయి, పైసలకు ప్రకారంగా ఫెసిలిటీస్ ఉండాలని కోరుకోవటంలో తప్పులేదు. ఊర్లలో పోతే నిజంగా నేను చెప్తున్నా, ఎంబీబీఎస్ చేసిన డాక్టర్ దొరకడు కష్టం ఉంటుంది. ఇప్పుడు వస్తున్నారు మెల్లమెల్లగా రావాలే కోరుకుంటున్నాం, అది భగవంతుని దయ. అంబులెన్సులలో పెట్రోల్ ఉండకపోవుడు, అంబులెన్స్ అని ఉంటుంది, అది చిన్న మెటాడోర్ వ్యాన్ లాగా ఉంటుంది చిన్నది, అది దాంట్కి పోతే మళ్ళా పెట్రోల్ ఉండదు, ఒకసారి డ్రైవర్ ఉండదు. అంబులెన్స్ అంటే ఏంది? ఎమర్జెన్సీ, అది ఎప్పుడు ఎట్లా వస్తుంది, twenty four by seven availability ఉండాలి. నిజంగా మ్యాక్సిమం నేను చూస్తున్న ఈ అంబులెన్స్ అనే ఫెసిలిటీస్లలో తొంభై తొమ్మిది శాతం ఎలా జరుగుతుంది అంటే, హాస్పిటల్కు చేర్చుకోపోతున్నంతలోనే మరణించాడు, అత్యవసర చికిత్సకు చేరుతున్నంత సమయంలోనే మరణించాడు, కరీంనగర్కు హాస్పిటల్ చేరుతున్నా అక్కడ హాస్పిటల్కి పోయినా బతికేది ఏం లేదు, అంత సీన్ లేదు, ఆ డాక్టర్లకు అంత స్కిల్ లేదు, ఆ సదుపాయాలు లేవు, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే రాయడానికి ఒకటి ఉంటుంది. ముఖ్యంగా రోగాల బారిన పడనే పడకూడదు. ఇక మన పుట్టుడు చావు అనేటటువంటి రెండు ఆల్రెడీ రాసి పెట్టాడు డెస్టినీ, ఆ సమయం అన్నీ రాసి పెట్టాడు దేవుడు, కాబట్టి అది ఎప్పుడు జరగానప్పుడు జరుగుతుంది, మన చేతుల్లో లేని విషయం. కానీ ఊర్లల్లో ఉంటే ఆ ప్రశాంతత వేరబ్బా. తెల్లారు లేవంగానే ఇంతో మార్కెట్ పోవటం, తర్వాత గుళ్ళు గోపురాలు, భజనలు, రెండు కార్యక్రమాలు, తర్వాత దోస్తులతో కలిసి మాట్లాడుకోవటాలు, ఖాళీ నడకలు ఎక్కడికైనా పోయే వసతి ఉంటుంది, నయా పైసా ఖర్చు లేకుండా. ముఖ్యంగా మనశ్శాంతి ఒకటి ఉంటుంది, పొల్యూషన్ కొంచెం తక్కువ ఉంటుంది.
మనకు ఒక అరవై అరవై ఐదు దాటిన తర్వాత మనిషికి వైద్య సదుపాయాలు నేను టోటల్లీ అగ్రి చేస్తున్నది అవసరమే. క్రానిక్ మెడిసిన్స్ అనేటటువంటి తెచ్చుకోవాలి, ఊర్లలోనే ఉండాలి, రెగ్యులర్ చెకప్ కోసం సిటీకి వెళ్ళాలి, చెకప్ చేసుకొని రావాలి. ఇలా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరైతే సొంత ఊరిని, పుట్టిన ఊరును అభిమానిస్తారో వాళ్ళ కోసం ఈ మెసేజ్. నాతోటి మీరు ఏకీభవిస్తే తప్పకుండా స్పందించండి. ముఖ్యంగా నేను ఎందుకోసం అంటున్నా అంటే, దాదాపుగా ఇప్పుడు అందరూ కూడా విశ్రాంత జీవనం అనగానే నేను విల్లాలో హైదరాబాద్లో ఉంటా, లేకపోతే నేను సిటీలలో అక్కడ ఉంటా ఇక్కడ ఉంటా, ఎందుకంటే మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి అని చెప్పేసి అని అంటుంటారు. కాకపోతే ఇవన్నీ చర్చనీయ అంశాలుగా ఉంటాయి. కానీ వాస్తవానికి కూడా మనం గ్రహించాల్సిన అవసరం, పిల్లగాళ్ళు ఎక్కడ ఉంటారు, మన పిల్లలు మనతోటే ఉంటారా, మన ఉద్యోగం ఎక్కడ ఉన్నది, మన పెన్షన్ ఎక్కడికి వస్తుంది అనేటటువంటి ఈ టెన్షన్లన్నీ వదిలేస్తే, నీకు అకౌంట్లోకి బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లోకి నీకు పైసలు నీకు నెల నెల వస్తున్నాక, నీ క్రానిక్ మెడిసిన్స్ కోసం నువ్వు సిటీకి పోయి వచ్చిన తర్వాత మిగతా ఇరవై ఐదు రోజులు కనీసం ఊర్లో ప్రశాంతంగా ఉండటానికి సొంత ఊరు కన్నా స్వర్గధామం ఇంకేమైనా ఉంటుందా? కొంచెం ఆలోచించాల్సిన అవసరం కాదా? తప్పకుండా మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియజేస్తారని కోరుకుంటున్నా. సొంత ఊరిని అభిమానించేటాల కోసం ఈ వీడియో అంకితం చేస్తున్నా. Thank you.